దిలావర్పూర్ మండలం గుండంపల్లి గ్రామం మాది. గుండంపల్లి, దిలావర్పూర్ రెండు గ్రామాల మధ్యన పచ్చని పంటలు పండుతాయి. మా దగ్గర 3 పంటలు వస్తాయండి. 3 పంటలు పండే స్థలంలో కొత్తగా ethanol ఫ్యాక్టరీ అనేది నిర్మాణం మొదలెట్టిండ్రు. ethanol ఫ్యాక్టరీ వల్ల మా పంటలు దెబ్బతింటాయి, కాలుష్యం బాగా వస్తుంది. 1 లీటర్ ethanol తయారు చేయడానికి 1000-2000 లీటర్ల నీళ్ళు అవసరం పడతాయంట. అంత వాటర్ తీసుకోవాలంటే మా బోర్లు కానీ మాకు ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ దెబ్బతినిపోతాయి. ఇక్కడ ఉండే ఈ వాసన వల్ల మా వ్యవసాయ పంటలకు కూలీలు దొరకక, వ్యవసాయం భూములు అమ్ముదామన్నా ఎవరు కొనక, మేము కట్టుబట్టలు బట్టి ఊరిని ఈ ప్రాంతాన్ని వదిలి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి అందరూ ఇట్లాంటి ఈ పొల్యూషన్ ఉన్నటువంటి, కాలుష్యం ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీని నిలుపుదలకు సహకరించాలని కోరుతున్నాము. ఇక్కడ మాకు అతి దగ్గర 600 మీటర్లు, 700 మీటర్ల దూరంలో మా back water, SRSP back water ఉంటాయండి. ఇక్కడ దగ్గరనే అన్ని జింకలు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి. ఈ చుట్టుపక్కల అవి తిరుగుతూ ఉంటాయి. బ్యాక్ వాటర్ దిగిన తర్వాత ఈ ఖాళీ స్థలాలలో జింకలు, నెమళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడ లోలం కాలువ దగ్గర రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, 2-2.5 కిలోమీటర్ దూరంలో. ఈ స్థలంలో వాళ్ళు తప్పుడు కాగితాలు పెట్టి, తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు. పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడ నిర్మాణం మొదలుపెట్టిండ్రు. ఈ నిర్మాణాన్ని అడ్డుకోవడానికి మేము గత 3 నెలల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మధ్యన 2 నెలలు ఇక్కడ ఆపిండ్రు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి పునర్ మొదలు పెట్టిండ్రు. దానివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది, భయం అవుతుంది. అందుకే మా 3 గ్రామాల నుంచి దగ్గర దగ్గర 3000 మంది జనం వచ్చిండ్రండి ఇక్కడ. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నిలుపుదల చేసే వరకు మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా దీనికోసం మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం. దీనికి కలెక్టర్ గారు మీద ఉన్న పై అధికారులు మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
It's not a game, it's a rage thing.